Hi, welcome back to Rishika's world all in one channel.
కింద పడింది అరుగు మీద ఉంది, తెచ్చుకుందాం.
Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అరుగు మీద ఉంది.
మేమైతే బాగున్నాము. చూసారా, ఇక్కడైతే మూలికలతోటి అడవిలో దొరుకుతాయి కదా, వాటితోటైతే వైద్యం చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ చేతి నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకైతే ఎక్కువగా అయితే ఇక్కడ వైద్యాని కోసం అయితే వస్తారు. మనం మామూలుగా మోకాళ్ళకి ఆపరేషన్ చేయాలి అని అన్న వాళ్ళకు కూడా ఇక్కడ వైద్యం చేయడం వల్ల చాలా మందికి అయితే నయమైందనమాట. ఇది మూలికలతో అడవిలో దొరికే కొన్ని రకాల మూలికలతోటి అయితే ఇక్కడ వైద్యం అయితే చేస్తుంటారనమాట.
ఇప్పుడు పెద్దగా నొప్పి లేదు స్వామి నీకు.
మనం హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్లు తీసి కానీ ఏమైందని చెప్పరు.
ఇందాక నేను కానీ ఇప్పుడు పెద్దగా నొప్పి లేదు నీకు.
ఇక్కడ ఈయన ఉన్నారు కదా పెద్ద ఆయన, ఈయన అయితే చేత్తో పట్టుకొని అట్లా చెక్ చేసే చెప్తారనమాట, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది ఏంటనేసి.
ఇందాక బాగుంది ఇప్పుడు లేదు, తగ్గింది. అది ఇప్పుడు దెబ్బ అది కొట్టినాక
మనకి మోకాళ్ళ నొప్పులు కట్టు కడతారు, ఇరుగుతాయి కదా చేతులు కానీ కాళ్ళు కానీ, వాటికి వైద్యం చేస్తుంటారు. గ్యాస్ ట్రబుల్కి అట్లా చాలా రకాల వాటికైతే వైద్యం చేస్తారు.
బాగా నువ్వు దాన్ని వేయాలి కింద ఈ అడుగున
పిల్లలు మాటలు రాని వాళ్ళకు కూడా ఈయన మందు అయితే ఇస్తారనమాట.
ఏడ వేయాల. ఏడైతే ఇప్పుడు ఇటుకి జాయిన్ అవుద్ది, కట్టే.
ఇది ఈయన ఉండేది ఎక్కడంటే మహానంది దగ్గర అనమాట. మహానంది దగ్గరకు వచ్చేసి కట్టస్వామి ఎక్కడా అని అడిగితే ఇల్లు ఎక్కడా అని అంటే చెప్తారనమాట. ఈయన చేత్తో చేసిన వైద్యం దాదాపు అందరికీ అయితే చాలా వరకు పనిచేసింది, దాదాపు అందరికీ పనిచేసింది.
ఆచార్య అది అంటే కరెక్ట్.
హాస్పిటల్లో వేలు వేలు పెట్టి చేస్తుంటాము, అది నయం అవుతుందన్న కూడా ఉండదనమాట. కానీ ఈయన దగ్గర అయితే నిదానంగా అయినా సరే పనిచేస్తుంది. ఈ చూసారా, ఈ కట్టెలో నుంచి వచ్చే సారం రసంతో అయితే కళ్ళలోకి మందు
మూత పెట్టి ఇటు అంటే అంతా ఉంది.
మూత ఎందుకు?
చేస్తారనమాట.
మూత కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
కళ్ళ ఆపరేషన్ కూడా పని లేకుండా అయితే కళ్ళకున్న శుక్లాలు అనేవి తొలగిపోతాయి. మనకి సైటు అలా ఉన్నా కూడా ఆ సైట్ కూడా నిదానంగా తగ్గిపోతుందన్నమాట ఆ మందు వల్ల.
కలుపు కలుపు.
ఆ మందు కూడా ఆయన దగ్గరికి వెళ్తే ఆయనే కళ్ళలో పెడతారనమాట. ఆ మందు వల్ల ఒక్క రోజు అయితే ఇబ్బంది ఉంటుంది, తర్వాత అయితే అంతా మామూలుగానే అయిపోతుంది.
ఉండు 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 ఉండు, ఒక్క నిమిషం.
చూసారా, ఈ పెద్ద ఆయనకి మోకాళ్ళ నొప్పుల కోసం కాళ్ళకైతే కట్టు కడుతున్నారు.
ఇంత కొంచెం కావాలి.
ఇలా పిండి కట్టని ఉంటుంది, లేదా చెక్క కట్టని ఉంటుంది.
తిప్పు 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 తిప్పు. ఉండు ఉండు, ఇదిగో ఇదిగో. తిప్పినప్పుడు ఇట్టని ఇట్లా ఇట్టేసుకోవాలా.
అలాగే ఒక అత్తికాయ రసంతో కూడా చేస్తారన్నమాట కట్ట అనేది కాళ్ళకి.
అది
అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. చేతులు బెనికిన అట్లాంటి వాటికి కూడా వైద్యం అయితే ఉంటుంది.
వాటరు 2 కేజీలు రాశాడా?
ఈయన చూసారా, చెయ్యి అయితే దాదాపు నెల రోజుల నుంచి కనీసం కదిలించడానికి కూడా చాలా నొప్పిగా ఉందన్నమాట. ఈయన దగ్గరకు వచ్చారా, అది జస్ట్ ఎముక అనేది పక్కకు జరిగిందంట. దాన్ని సెట్ చేసేసి అలా అయితే కట్టు కట్టారు. అంతకుముందు కనీసం కదిలించడానికి కూడా ఇబ్బందిగా ఉన్న అతను ఇప్పుడైతే పైకి లేపుతున్నారు, పక్కకు అటు ఇటు కూడా కదిలిస్తున్నారు.
కింద ఎట్టా బ్లాకే కదా ఉంది.
ఇలా కట్టు కట్టిన తర్వాత వారం రోజుల పాటు తడవకుండా ఉంటే సరిపోతుంది.
ఈ రోజుల్లో ఇలా వైద్యం చేసేవాళ్ళు కనుమరుగైపోతున్నారు.
కానీ అటు
ఒకవేళ ఉన్నా కూడా ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉంటున్నారు, లేదా అడవుల్లో ఉంటున్నారు.
అట్ట కత్తిరి
పూర్వం ఈ ఇంగ్లీష్ మందులు కానీ హాస్పిటల్స్ కానీ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు కదా. అప్పట్లో ఇలా మూలికా వైద్యంతోనే వైద్యం చేసేవాళ్ళు.
ఇలా పట్టుకో, అవి పట్టుకో గట్టిగా.
కాకపోతే త్వరగా అనేది నయం కాదు, కానీ నిదానంగా అయితే నయం అవుతుంది.
ఈ రెండు పట్టుకో, పట్టుకొని
ఇంగ్లీష్ మందులతోటి త్వరగా నయమైనా కూడా తర్వాత ఏ ఒక హెల్త్ ప్రాబ్లమ్స్, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి.
అది రా రా.
అదే ఇలా మూలికా వైద్యంతో చేస్తే మాత్రం నిదానంగా పనిచేసినా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవన్నమాట.
ఎరికెరికి
మీరు ఎప్పుడైనా ఇలా వైద్యం చేసే వాళ్ళని చూసారా?
ఏయ్ నొక్కు నొక్కు వద్దు వద్దు.
చూస్తే ఎక్కడ చూసారో కామెంట్లో తెలియచేయండి.
ఇదిగో నేను ఇచ్చారికి తీసుకో.
మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానన్నమాట. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఈ రోజుల్లో చిన్న వయసులోనే మోకాలు నొప్పులు వస్తున్నాయి.
అవసరం లేదులే. ఏయ్
అలాంటి వాళ్ళ కోసం అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఏడై ఇదిగో ఇదిగో
పెద్దవాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులున్నా కూడా ఈయన చేత్తో ఒక్కసారి వైద్యం చేయించుకొని చూడండి.
ఇంకా అట్నే పైకి పోని, అట్లా అట్లా అది అది ఎయ్ ఎయ్ గట్టికి అది ఎడై ఎడకి
ఈయన ఎక్కడంటే మహానంది దగ్గర అయితే ఉంటారనమాట ఈయన. ఎందుకంటే ఈయన వైద్యం చేసేటప్పుడు మేము చూసాం కాబట్టి మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఈయన ఎంత బాగా వైద్యం చేస్తున్నారు అనేసి. అందుకని మీకు ఎప్పుడైనా యూజ్ అవుతుందేమో, మీ పక్కన వాళ్ళకైనా యూజ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాము.
ఒక్కొక్కరు కాదు స్వామి, ఆడ మళ్ళీ ఆడ తాతలేదు,
ఈయన వైద్యం చేసేటప్పుడు కూడా ఆయన చేయగలను అనుకుంటేనే చేస్తారు, లేదంటే ఇది నా వల్ల కాదండి అని చెప్పేస్తారన్నమాట.
మళ్ళీ ఆడే వాళ్ళ తాత మళ్ళీ ఆడ కొడుకు లేరు.
ఈయన చాలా రోగాలకైతే వైద్యం చేస్తారు. ఈయనకి 94 సంవత్సరాలంట. చూసారా, చూడ్డానికి 60-70 సంవత్సరాలలాగా వాళ్ళలాగా ఉన్నారు కదా. చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. ఈయన ఇప్పటికీ కూడా కట్టెల పొయ్యి మీదే అన్నం వండుకొని తింటారు. అక్కడ అన్నీ అడవిలో దొరికేవి, అక్కడ పండించేవి ఉంటాయి కదా, వాటితోటే వంట అనేది చేసుకొని తింటూ ఉంటారనమాట.
ఆడికి నా కొడుకు
చాలా హెల్దీగా కూడా ఉన్నారు. మనం ఇప్పుడు 20-30 సంవత్సరాలకే మోకాలు నొప్పులని ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మెట్లు ఎక్కాలన్నా దిగాలన్నా ఎక్కడన్నా లాంగ్ జర్నీస్ లాంగ్గా నడవాలన్నా కూడా కూర్చోవాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటాం.
వేసేస్తాను. ఆడైతే లేదు,
కానీ ఈ పెద్ద ఆయన అయితే అసలు మనకన్నా ఫాస్ట్గా కూర్చుంటున్నారు, లేస్తున్నారు, తిరుగుతున్నారు, చాలా యాక్టివ్గా అయితే ఉన్నారు.
ఆడేసేస్తే నాకు 7 ఏళ్ళు
ఈయనకైతే ఇప్పటికి 94 ఇయర్స్ అంట. అసలు నమ్మబుద్దే కావటం లేదు.
అదా ఈ ఏళ్ళు కనిపిస్తే సరిపోతుంది.
మీకు మూలికా వైద్యం గురించి తెలుసా?
ఉండు ఉండు ఇంకోటి ఇంకోటి తీసుకో, దీని మీద
తెలిస్తే కామెంట్లో తెలియచేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలా వైద్యం చేసేవాళ్ళు తెలిసిన కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే అది ఏదో ఒక రోజు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా.
అక్కడ చుట్టూరు అడవి వాతావరణం, ఆ స్వచ్ఛమైన గాలి ఎంతో ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. అక్కడ ఉన్న కొంత సమయమైనా అక్కడ వాతావరణం అనేది చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది మనకి. ఎంతైనా నేచర్ అంటేనే పాజిటివ్ ఎనర్జీ. అది కూడా మన ఆలోచన విధానాన్ని బట్టి కూడా కొంత ఉంటుంది. దేన్నైనా మనం ఎంజాయ్ చేయగలిగితేనే అది పాజిటివ్గా అనిపిస్తుంది. ఏదైనా కష్టంగా భారంగా ఆలోచిస్తూ చేసామంటే అది ఎప్పటికీ మనకి భారంగానే అనిపిస్తుంది.
ఉండు, ఉండు, ఉండు. ఇంతవరకు తీసేది దీన్ని. ఇది ఉండు, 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 ఉండు. అలాగు ఉండు, ఉండు, ఇది కిందకు వచ్చింది, ఉండు, పైకి వచ్చింది. దీనికి రావాలి అది. ఇది చూడు, అంతవరకు తీసేదాన్ని. అంతవరకు కట్ చేయి, దీని వరకు కట్ చేయి, అంతవరకు కట్ చేయి. ఏది జరిగించాను లేకపోతే తగల పడదాలకి. ఇదిగో పట్టుకో, చెప్తా దీన్ని పట్టుకో. అది అట్టు పట్టుకోలేక.
ఒకసారి కట్టు కట్టిన తర్వాత వారం రోజులైతే ఉంచుకోవాలి చెప్తారనమాట. వారం రోజుల తర్వాత తీసేస్తే మళ్ళీ మీకు వస్తే చూసి మళ్ళీ కట్టు కట్టాలా లేదా, నయమైపోతుందా లేదా అనేది చెప్తారనమాట. మీరు అక్కడ దగ్గరలో వాళ్ళు కానీ లేదా మీ ఇంట్లో వాళ్ళకి కానీ మోకాలు నొప్పులు కానీ అలా ఏమైనా ఉంటే ఒకసారి వెళ్ళి అక్కడైతే మీరు ట్రై చేయండి అనమాట. ఎన్నెన్నో హాస్పిటల్స్ తిరుగుతూ ఉంటాము, మోకాలు నొప్పులు కానీ ఆపరేషన్స్ చేస్తే అవి సెట్ కావని కూడా చెప్తూ ఉంటారు కదా.
ఏడు బయటకు పోయి చూడుల్లా మళ్ళా.
ఒక్కోసారి దేవుడి మీద భారం వేసి సెట్ అయితే అవుతుంది, లేదంటే లేదు అని చెప్తారు. అంతే కదా, ఎన్నెన్నో లక్షలు పోసి వైద్యం చేయించుకుంటూ ఉంటాము. అదే ఇక్కడ అనుకో మనకి అంత కాస్ట్ అనేది కాదు, అలాగే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవన్నమాట. ఖచ్చితంగా నయమైతే అవుతుంది. ఆపరేషన్ చేయాలి అన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఇతని దగ్గర వైద్యం చేయించుకుంటే తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
నాకు చేయి నొప్పి వస్తే కట్టు కట్టారు, నాకైతే నయం అయిపోయింది. Thanks for watching. Bye friends. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.